తిరుమల శ్రీవారి లడ్డూకి మూడు వందల ఎనిమిది ఏళ్లు పూర్తి. ప్రసాదం వెనుక అసలు కథ తెలుసా? Tirumala Laddu Prasadam శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తిరుమల తరలివస్తుంటారు. వెంకన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం ఖచ్చితంగా ఆ స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తారు. వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదమంటే ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక స్థానం ఉందనే చెప్పాలి. అలాంటి లడ్డూ ప్రసాదం ఏకంగా మూడు వందల ఎనిమిది ఏళ్లు పూర్తి చేసుకుంది. రెండు వేల పద్నాలుగులో స్వామివారి లడ్డూ ప్రసాదానికి జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ నుంచి గుర్తింపు వచ్చిన సంగతి తెలిసిందే. తిరుమల శ్రీవారి లడ్డూ చరిత్ర ఏకంగా మూడు వందల ఎనిమిది ఏళ్లు పూర్తయ్యాయి. పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండున పంపిణీ ప్రారంభం. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ ఏడుకొండల వాడిని దర్శించుకునేందుకు తిరుమలకు వచ్చే యాత్రికులు ఆ శ్రీనివాసుడి ముగ్ధమనోహర రూపాన్ని చూసి ఎంత ఆనందిస్తారో, శ్రీవారి ప్రసాదాన్ని స్వీకరించి కూడా అంతే గొప్ప అనుభూతికి లోనవుతూ ఉంటారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏడుకొండల వాడి భక్తుల మనసులో ప్రత్యేక స్థానం ఉంది. ఏడుకొండలు ఎక్కి వెంకన్నను దర్శించుకున్నంత పుణ్యం తిరుపతి లడ్డూను తింటే వస్తుందనే నమ్మకం తెలుగు ప్రజల్లో ఎక్కువ. తిరుమల వెంకన్న కోరిన కోర్కెలు తీర్చే దేవదేవుడని, తమ కష్టాలను తొలగించే దివ్యపురుషుడని భక్తుల విశ్వాసం. అందుకే నిత్యం లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. అలా తిరుమలకు వచ్చిన భక్తులు స్వామివారి దర్శనం అనంతరం స్వామివారి ప్రసాదమైన లడ్డూను తమతో పాటు ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఈ లడ్డూను తమ ఇంటిలో భక్తి శ్రద్ధలతో పూజించి ఆత్మీయులకు పంచిపెడుతూ ఉంటారు. అంతటి విశిష్టత ఉన్న తిరుపతి లడ్డు ఇప్పుడు మూడు వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆలయ పోటులో ప్రత్యేకంగా తయారయ్యే ఈ లడ్డూలను స్వామివారి ప్రసాదంగా పంపిణీ చేయడం ప్రారంభించి ఇప్పటికి మూడు వందల ఎనిమిది ఏళ్లు పూర్తయ్యాయి. పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండున తొలిసారిగా లడ్డూను భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేయడం ప్రారంభించినట్లు తెలుస్తోంది. కాలానుగుణంగా పెరుగుతున్న భక్తుల రద్దీ నేపథ్యంలో రోజూ దాదాపు మూడు లక్షల ఇరవై వేల లడ్డూలను టీటీడీ తయారు చేస్తోంది. ఇంతటి విశిష్టత, ప్రాధాన్యత కలిగిన తిరుపతి లడ్డుకు పేటెంట్, ట్రేడ్మార్క్ కూడా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తిరుపతి లడ్డూకు జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ గుర్తింపు కూడా లభించింది. ఆ విధంగా తరాలు మారుతున్నా తరగని రుచితో హిందువుల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది తిరుపతి లడ్డు. అంతేకాదు, తిరుమల శ్రీవారికి సమర్పించే నైవేద్యాలకి పెద్ద చరిత్రే ఉంది. సుప్రభాత సమయంలో స్వామివారికి వెన్నతో మొదలుపెట్టి లడ్డు, వడ, పొంగలి, దద్దోజనం, పులిహోర, వడపప్పు ఇలా రకరకాల నైవేద్యాలను నివేదిస్తారు. తిరుమల లడ్డుకు ఏకంగా మూడు వందల ఎనిమిది ఏళ్ల చరిత్ర ఉందంటే కాస్త ఆశ్చర్యంగా ఉందనే చెప్పాలి.